ఇక ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆ పూర్తి వివరాలు అందించేందుకు మనకు రజిత సిద్ధంగా ఉంది లైవ్ లో. రజిత, చెప్పండి, ట్యాంక్ బండ్ దగ్గర ప్రస్తుత ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ జోష్న, ముల్లోకాల నేల ముక్కంటి సుతుడు, విఘ్నాలు తొలగించే విఘ్నాధిపతి గణపయ్య నవరాత్రి ఉత్సవాలు అయితే ముగింపు దశకు చేరుకున్నాయి. గణపయ్య గంగమ్మ ఒడిలోనికి చేర్చడానికి అయితే వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు అయితే తరలి వస్తున్నారు. దీంతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తులతో జన సందడిగా మారిన పరిస్థితిని అయితే చూస్తున్నాము. ఈ రోజు ఉదయం నుంచి కూడా వేల వందలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి గణపయ్యలను అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది భక్తులను మనం చూస్తున్నాము. ఉదయం నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే నిమజ్జనానికి సంబంధించి ఇప్పటికే జిహెచ్ఎంసీ వాళ్ళైతే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక గణేష్ నిమజ్జనానికి సంబంధించి మొత్తం డెబ్బై మూడు పాండ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఐదు పెద్ద చెరువుల వద్ద నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు ఇరవై ఏడు బేబీ పాండ్స్, ఇరవై నాలుగు పోర్టబుల్ పాండ్స్, ఇరవై రెండు ఎస్కలేటర్ పాండ్స్ పాండ్లను కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తం గణేష్ నిమజ్జనానికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా నూట డెబ్బై రెండు రోడ్ల పనులు చేశారు. ఇంకా ముప్పై ఆరు ట్రాన్స్పోర్ట్, నూట నలభై స్టాటిక్ క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు కూడా గణేష్ యాక్షన్ టీమ్స్ కూడా రంగంలోనే ఉన్నాయి. డిఆర్ఎఫ్ బృందాలు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో హుసేన్ సాగర్ ని మొత్తము ఎప్పటికప్పటికి శుభ్రం చేస్తున్నారు. ఇంకా పూజలు చేసి ఇక్కడ పూలమాలలు అవన్నీ ఏవైనా నీళ్ళలో పడివేసి ఉంటే కూడా వాటిని కూడా తీసేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి మనము చూసుకుంటేనైతే గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే జిహెచ్ఎంసీ అధికారులు ఏర్పాట్లు చేశారు. పోలీసు టీమ్స్ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళు గణేష్ ని నిమజ్జనానికి తీసుకొచ్చారు. వాళ్ళ చేత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నిమజ్జనం ఎలా అయింది?
తుకారంగా ఈస్ట్ మాటపల్లి.
ఎలా అయింది? పూజలు ఎలా చేశారు?
మంచి బాగుంది.
ఈసారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? మీ గణేష్ నిమజ్జనం అయిపోయిందా?
ఇప్పుడే ఇదే గ్రీన్ది.
Thank you. మీరు చెప్పండి సార్, ఈసారి ఎట్లా ఉన్నాయి? మీరు చెప్పండి ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
నాకు చాలా మంచిగా అనిపించింది.
గణేష్ నిమజ్జనం చేశారా?
చేసినాను.
ఈసారి క్రేన్స్ ఎట్లున్నాయి? ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా పెద్దగా ఉంది, చాలా మంచిగా బాగా చాలా మంచిగా చేస్తారు.
మీరు ఫస్ట్ టైం వస్తున్నారా ఇక్కడికి?
సెకండ్ టైం ఇది.
సెకండ్ టైం వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగానే ఉంది, కొత్తగా ఉంది ఎవ్రీ ఇయర్.
చూసినట్లయితే ఇక్కడ గణేష్ నిమజ్జనానికి వచ్చిన వారైతే ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయని అయితే చెప్తున్నారు. మొత్తానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లను అయితే చేశారు. గణపయ్యను గంగమ్మ ఒడిలోకి చేర్చడానికి ఇప్పుడు ఎంతో మంది భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి ఉంది. ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా జనసందోహంతో అయితే కిటకిటలాడుతుంది. ఆ చిన్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఆ గణపయ్య నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
ఎలా ఉంది సార్ ఈసారి నిమజ్జనం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది ఈసారి, బాగానే ఉంది.
నువ్వు చెప్పమ్మా, ఎలా అనిపిస్తుంది గణేష్ నిమజ్జనం?
హిందీ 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 హిందీ
బోలో బోలో బోలో, జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో.
बोलो जय गणेश महाराज बोलो.
ఎస్, అయితే చాలా మంది కూడా ఇక్కడ వచ్చి గణపయ్య నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఈసారి మహిళా భక్తులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొబైల్ టాయిలెట్స్ ని అవసరమైన వారికి అయితే భోజన సదుపాయాలను కూడా, భోజన క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేశారు జిహెచ్ఎంసీ అధికారులు. మొత్తానికి చూసుకుంటే అయితే ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా జనంతో అయితే కిటకిటలాడుతుంది. ఆ ఉదయం నుంచి కూడా భక్తులని భక్తులు ఇక్కడికి వచ్చి గణేష్ నిమజ్జనాలు చేస్తున్నారు. ఇక రేపు చూసుకుంటే బడా గణపతి ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన కార్యక్రమం ఉంది. దానికోసం కూడా ఏర్పాట్లు అయితే వడివడిగా సాగుతున్నాయి. ఈ రోజు నుంచే ఖైరతాబాద్ గణేశుడికి అయితే వెల్డింగ్ పనులను చేస్తున్నారు. ఈ రోజు రాత్రి వరకు కూడా గణేశుడిని కదిలించి రేపు శోభాయాత్ర తర్వాత ఆ ఖైరతాబాద్ మహాగణపతి కూడా గంగమ్మ ఒడిలో చేరనున్నాడు. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే మాత్రము ఆ గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగిసాయి. ఎంతో అంగరంగ వైభవంగా ఈసారి అయితే ఆ ఉత్సవాలను జరుపుకున్నారు. తొమ్మిది రోజుల పాటు గల్లీ గల్లీనా కూడా గణేశుడు విశేష పూజలు అందుకొని ఆ ఇప్పుడు ఈ రోజు అయితే గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాడు. జ్యోత్స్న.
రజిత, ముఖ్యంగా అంటే ఇవాళ ఎన్ని విగ్రహాలు నిమజ్జనం జరిగేటువంటి అవకాశం ఉంది? అక్కడ భక్తుల తాకిడి చూసినట్లయితే మీకు ఏమనిపిస్తోంది? రేపు ఇంకా కీలకం కాబట్టి రేపు ఏ విధంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
ఎస్ జ్యోత్స్న, ఈ రోజు ఉదయం నుంచి కూడా గణేశుల నిమజ్జనానికి తరలి వస్తూ తరలి వస్తూనే ఉన్నారు. ఇంకా రేపు కీలకమైన ఖైరతాబాద్ గణేష్ మహాగణపతితో పాటు కూడా వందలాది మహానగరానికి సంబంధించిన వందలాది మంది ఆ గణపతులు అయితే ఈ గంగమ్మ ఒడిలోకి చేరనున్నారు. ఆ నిమజ్జనాలన్నీ ట్యాంక్ బండ్ లోనే జరగనున్నాయి కాబట్టి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తం భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది అని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాము నీళ్ళలో ఇప్పటికే ఆ ఎంతో ఎన్నో గణేషులను అయితే నిమజ్జనం చేశారు. మనము ఆ వాటర్ లో గణేషులను చూస్తున్నాము. ఇక్కడ డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి నీళ్లలో ఎలాంటి చెత్త చెదారము చేరువ కాకుండా, జమ కాకుండా అయితే ఎప్పటికప్పటికి శుద్ధి చేస్తున్నారు. నీళ్లలో కూడా ఏమైనా చెత్త ఉంటే దాన్ని తీయడానికి కూడా డిఆర్ఎఫ్ బృందాలు ఆ పడవలలో ఇక్కడ తిరుగుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఉదయం నుంచి కూడా ఆ ఇంకా ఇప్పుడు అయితే కొంత భక్తుల రద్దీ తక్కువగానే ఉంది, కానీ సాయంత్రానికి ఈ రద్దీ పెరిగే అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా ఆ ట్యాంక్ బండ్ చుట్టూ ఇదే పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. Jyotsna.
And Rajitha, okay right right అది మొత్తానికి ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాట్లకు సంబంధించి రేపటి నిమజ్జనాలు, అదే విధంగా ఇవాళ కూడా కొన్ని గణనాథులను నిమజ్జనం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అండ్ రేపటికి సంబంధించి ఏర్పాట్లను మనకు రజిత అందించారు.